నమస్తే, I'm Srinivas Gundoju. ప్రభుత్వ శాఖలలో కీలకంగా ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రశ్నించవచ్చా, స్పందించవచ్చా? సామాన్యులకు కూడా ఉండే ప్రశ్నించే అధికారం అధికారులకు ఉండదా అనే ప్రశ్నలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. Telangana లోని సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ కు గచ్చిబౌలి పోలీసులు 2 సార్లు నోటీసులు అందించారు. HCU Kancha Gachibowli భూముల విషయంలో ఎక్స్ వేదికగా స్మితా సబర్వాల్ ఏఐ ఆధారిత ఫోటోలను షేర్ చేశారు. ఈ విషయమై గచ్చిబౌలి పోలీసులు ఆమెపై కేసు నమోదు చేసి ఆమెకు నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఆమెకు ప్రశ్నించే అధికారం లేదా, సామాన్యులకు కూడా ఉండే రాజ్యాంగ పరంగా లభించినటువంటి ప్రశ్నించే అధికారం ఒక సీనియర్ ఐఏఎస్ అధికారికి ఎందుకు ఉండదు అనే విధంగా సోషల్ మీడియా వేదికల ద్వారా ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఇక్కడ వాస్తవమా అవాస్తవమా తెలియకుండా ఒక పోస్ట్ ను షేర్ చేయడం ద్వారా అది ప్రభుత్వానికి, అది ప్రభుత్వ ప్రతిష్టకు భంగం వాటిల్లుతుందని మాత్రమే పోలీసులు కేసు నమోదు చేశారనే వాదన ఇప్పుడు బయటికి వచ్చింది. ఇక స్మితా సబర్వాల్ కెరియర్ పరంగా చూస్తే ఆమె మున్సిపల్ కమిషనర్ గా ఉన్నప్పుడు, జిల్లా కలెక్టర్ గా ఉన్నప్పుడు ఎలాంటి వివాదాస్పద ఇష్యూలలో ఆమె తలదూర్చలేదు. వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేసిన దాఖలాలు కూడా కనిపించవు. Telangana లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఆమెను సీఎంఓలో కీలక అధికారిగా నియమించారు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్. అప్పటి నుంచే స్మితా సబర్వాల్ వైఖరిలో తగ్గ మార్పులు వచ్చాయని ఐఏఎస్ అధికారులు కూడా చెబుతూ ఉంటారు. సీఎంఓలో కీలక అధికారిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ అసెంబ్లీకి వచ్చిన తీరును, ఆమె డ్రెస్ సెన్స్ పై చాలా మంది కామెంట్స్ చేయడం అప్పట్లో చర్చనీయాంశంగా మారింది, వైరల్ గా మారింది. తర్వాత సివిల్స్ లో వికలాంగులకు రిజర్వేషన్ ఇవ్వడం అవసరమా అంటూ వికలాంగులైన ట్రైనీ ఐఏఎస్ అధికారుల విషయంలో స్మితా సబర్వాల్ వివాదాస్పద కామెంట్స్ చేశారు. ఎక్స్ వేదికగా ఆమె చేసినటువంటి ట్వీట్ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో ఆమెపై వికలాంగ సంఘాలతో పాటు సామాన్యులైన పౌరులు, విద్యావంతులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి అధికారులు కూడా ఆమె వ్యాఖ్యలను ఖండిస్తూ స్పందించారు. ఇక మధ్యప్రదేశ్ లో ఒక లైంగిక దాడి కేసులో నిందితులకు మరణశిక్షను రద్దు చేస్తూ కోర్టు తీర్పు ఇచ్చింది. ఈ కోర్టు తీర్పును కూడా స్మితా సబర్వాల్ వ్యతిరేకిస్తూ ఆమె ఒక ట్వీట్ చేశారు. మహిళలు ఆయుధాలను కలిగి ఉండే సమయం ఆసన్నమైందని స్మితా సబర్వాల్ చేసిన కామెంట్స్ కూడా ఒక బాధ్యతాయుతమైన ఐఏఎస్ అధికారిని చేసే కామెంట్స్ కాదని సామాన్య పౌరుల నుంచి మేధావులు కూడా అభిప్రాయపడ్డారు. ఆ తర్వాత గుజరాత్ లోని బిల్కిస్ బానుపై లైంగిక దాడి చేసిన నిందితులను కోర్టు విడుదల చేయడంతో అది రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలకు తావిచ్చింది. ఈ నేపథ్యంలో అధికార బీజేపీ, బీజేపీ వ్యతిరేక పార్టీలు రాజకీయంగా తీవ్ర విమర్శలు గుప్పించుకున్నారు. ఈ నేపథ్యంలో కూడా, ఈ వివాదంలో కూడా స్మితా సబర్వాల్ ఒక బాధ్యతాయుతమైన ఐఏఎస్ అధికారినిగా ఉండి స్పందించడంతో ఆమెపై బీజేపీ నాయకులు తీవ్రంగా స్పందించారు. బిల్కిస్ బాను కేసులో బీఆర్ఎస్ తీసుకున్న స్టాండ్ ను స్మితా సబర్వాల్ రాజకీయ పరంగా ఆమె ఒక ఐఏఎస్ అధికారినిగా ఉండి కూడా రాజకీయ పరంగా విమర్శలు చేశారని బీఆర్ఎస్ స్టాండ్ కు వత్తాసు పలుకుతూ Smita Sabharwal వ్యాఖ్యలు చేయడాన్ని బీజేపీ నాయకులు తప్పుపట్టారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం Telangana లో ఏర్పడినప్పటి నుంచి కూడా Smita Sabharwal వైఖరిలో ఎలాంటి మార్పు రాలేదనే చెప్పవచ్చు. రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతూ ఉండటం, రాజకీయ పార్టీలు అధికారంలోకి రావటం చాలా సర్వసాధారణం. అయితే వివిధ శాఖలలో కీలకంగా ఉన్నటువంటి ఉన్నతాధికారులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు వారు పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ కోడ్ ఆఫ్ కండక్ట్ కు అనుకూలంగా పనిచేయాల్సి ఉంటుంది. ఇది సర్వసాధారణమైనటువంటి ప్రభుత్వ నిబంధన. అయితే Telangana లో ప్రభుత్వం మారినప్పటికీ Smita Sabharwal వైఖరిలో మాత్రం మార్పు రాలేదని తాజా పరిణామాలు చూస్తే తెలిసిపోతుంది. HCU భూముల విషయంలో ప్రభుత్వానికి విపక్ష పార్టీలకు మధ్య వివాదాలు చెలరేగుతుంటే, విమర్శలు తీవ్ర స్థాయిలో వెల్లువెత్తుతుంటే, ఈ వివాదంలో ప్రభుత్వంలో భాగస్థురాలైనటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారిని Smita Sabharwal స్పందించడం, ఒక ఏఐ ఆధారిత ఇమేజ్ ను రీపోస్ట్ చేయడంతో Smita Sabharwal వైఖరి ఇంకా మారలేదని Smita Sabharwal వైఖరిపై కాంగ్రెస్ నేతలు గుర్రుమంటున్నారు. ఇక గత ప్రభుత్వ హయాంలో వ్యవసాయ వర్సిటీలోని వెహికల్ ని వాడుకొని అద్దె చెల్లించలేదని వ్యవసాయ వర్సిటీ ఆడిట్ అధికారులు కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. మొత్తంగా చూసుకున్నట్లయితే Smita Sabharwal గత 9 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కు అనుకూలంగా మాత్రమే స్పందిస్తూ వివాదాల్లో కూడా తలదూరుస్తుందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఐఏఎస్ అధికారులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఎవరు కూడా ప్రభుత్వ కోడ్ ఆఫ్ కండక్ట్ కు విరుద్ధంగా పనిచేయకూడదనే నిబంధనను పాటిస్తున్న నేపథ్యంలో Smita Sabharwal ఆ నిబంధనను పాటించకుండా ప్రభుత్వానికే వ్యతిరేకంగా ఒక పోస్ట్ ను షేర్ చేయడంతో Smita Sabharwal వైఖరిపై కాంగ్రెస్ నేతలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ఆమెపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఇటీవలే మంత్రి శ్రీధర్ బాబు కూడా తెలిపారు. సాధారణ పౌరులకు కూడా వర్తించే ప్రశ్నించే అధికారం అందరికీ ఉంటుంది. కానీ అది వాస్తవమా అవాస్తవమా, లేదా మన వ్యాఖ్యలు ఒక పార్టీకి అనుకూలంగా ఉన్నాయా, ఒక పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాయా, ప్రభుత్వానికి అనుకూలమా వ్యతిరేకమా అని తెలుసుకుని షేర్ చేయాల్సిన అవసరం అధికారులపై, ముఖ్యంగా కీలక శాఖల్లో కీలక బాధ్యతల్లో వ్యవహరించే ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులపై ఎంతైనా ఉందని భావించవచ్చు. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే Smita Sabharwal స్పందించిన వివాదాల్లో మనం కొన్ని విషయాలను పరిశీలించినట్లయితే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్న విషయాల్లో మాత్రమే ఆమె స్పందిస్తున్నారు, వ్యతిరేకంగా ఉన్నటువంటి ఇష్యూల్లో ఆమె తలదూర్చడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒకవేళ Kancha Gachibowli లాంటి ఇష్యూలు బీఆర్ఎస్ హయాంలో జరిగి ఉంటే Smita Sabharwal ఇలాగే స్పందించి ఉండేవారా అనే ప్రశ్నలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ Smita Sabharwal ఒక సీనియర్ ఐఏఎస్ అధికారినిగా కీలక పాత్రలో ఉండటంతో ఆమె చేసే వ్యాఖ్యలు కానీ, ఆమె తలదూర్చే వివాదాల్లో ఆమె చేసే కామెంట్స్ కానీ బాధ్యతాయుతంగా ఉండాలని, ఒక పార్టీకి అనుకూలంగానో వ్యతిరేకంగానో ఆమె వైఖరి ఉండకూడదని విశ్లేషకులు, సామాన్య పౌరులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఈ విషయంపై మీ స్పందన కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. I'm Srinivas Gundoju signing out now.